హాయ్ అండి, నేను బియ్యం ర బియ్యం రవ్వతో ఉప్మా చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. అప్పుడు అప్పట్లో పెద్దవాళ్ళు చేసుకునేవాళ్ళండి. ఇది మసూరా బియ్యము తీసుకున్నానండి. మూడు గంటలు నానబెట్టి బాగా క్లీన్గా కడిగి ఎండ వేసుకొని మిక్సీకి కొట్టుకొని జల్లి పోసినానండి. మెత్తని పిండి పక్కకు తీసేసిన ఈ మాదిరిగా రవ్వ మాదిరిగా చేసుకున్నాను. రవ్వ మాదిరిగా చేసుకోండి. ఎన్ని కాడితే అన్ని వేసుకోవచ్చండి. మీరు మీరు అంతా మిక్సీకి కొట్టుకొని రవ్వ మాదిరి చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అప్పటికప్పుడు కావలసినంత చేసుకొని తినొచ్చు. ఎలా చేస్తానో చూపిస్తానండి. ఒక గ్లాస్ చేసుకున్నానండి. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ రవ్వ. స్టవ్ వెలిగించుకొని తగినంత ఆయిల్ వేసుకున్నానండి. కడాయి పెట్టుకొని పోపు దినుసులు వేసుకుంటున్నానండి. ఆవా తర్వాత గింజలు వేగినాయండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు, ఇవి యాగనిద్దామండి కాసేపు. ఇవి మాత్రం వేగితే చాలండి. ఇప్పుడు టమోటా ముక్కలు వేసుకోవాలా. ఈ కాసేపు మగ్గనిద్దాం. ఈ మాత్రం వేగితే చాలండి. ఇప్పుడు ఈ రవ్వ వేసేసుకుందాము. ఇందులోకి యాగనిద్దాం బాగా. చూడండి, ఒక మూడు నిమిషాలు వేయించుకున్నాను. ఇప్పుడు తీసేస్తాం దీన్ని. ఇప్పుడు వాటర్ వేస్తామండి. ఒక గ్లాస్కి ఒకటి ముక్కాలు గ్లాస్ వేస్తున్నానండి వాటరు. బీన్స్ రవ్వ కానీ బొంబాయి రవ్వ కానీ వాటికి రెండు గ్లాసులు వేసుకుంటామండి మనము. దీనికి తక్కువ వేయాలా. తగినంత ఉప్పు. వాటర్ తెల్లనిస్తామండి. ఎసురు కాగిందండి. ఇప్పుడు రవ్వ వేసుకుందాం ఇందులోకి.
ఇలా బియ్యం రవ్వతో ఉప్మా చేసుకుని తినండి, పిల్లలకైనా చాలా ఇష్టంగా ఉంటుంది, తింటారు. పెడితే ఉప్మాను పెట్టాలంటే వేడి చేస్తుందని ఎక్కువ చేయరు కదండి. ఇలా బియ్యం రవ్వతో చేసినారంటే బాగా మంచిది, తింటారు. ఎసురు ఉడికిపోయినాక ఇమిరిపోయినాక ఉడకనిద్దామండి. బియ్యం ఒక రవ్వ కొత్త అయితే కనుక ఒకటి ముక్కాలు గ్లాస్ వేసుకోండి, పాత బియ్యం అయితే కనుక రెండు గ్లాసులు వేసుకోవచ్చు. నాకు కొద్దిగా కొత్త బియ్యము, ఇందులోకి మసూరా బియ్యం కానీ వేసుకోవచ్చండి. ఏ బియ్యమైనా రేషన్ బియ్యము అంత బాగుండవు, వేయకండి. ఎసురంతా ఇమిరిపోయింది. సిమ్ములో ఒక మూడు నిమిషాలు పలికిచ్చిందాక మగ్గనిద్దామండి. చూడండి, బియ్యం రవ్వతో ఉప్మా చాలా బాగుంటుంది, రెడీ అయిపోయింది చూడండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకోండి. ఏది లేకపోయినా పది నిమిషాల్లో రెడీ అయిపోతుందండి ఒకసారిగా రవ్వ కొట్టాడు పెట్టుకుంటే. బాయ్ అండి.